B R nine T V Telugu news channel కి స్వాగతం. బనగానపల్లిలో వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని ప్రారంభించిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి వైసీపీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ కొనసాగించిన వైసీపీ శ్రేణులు అనంతరం తహసీల్దార్ నారాయణ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేసిన మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, చైర్మన్ పాపిరెడ్డి తదనంతరం మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని, వైసీపీ నాయకులపై కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయించి రాక్షస పాలన కొనసాగిస్తుందని రామిరెడ్డి ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు.
మేరకు ఈరోజు బనగానపల్లి నియోజకవర్గంలో వెన్నుపోటు దినం అని చెప్పి పెద్ద ఎత్తున ఒక ర్యాలీగా వచ్చి ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ల మీద, నాయకుల మీద దాడులు చేస్తూ ఈరోజు ఒక ప్రజాకంటక ప్రభుత్వంగా ఏర్పడింది. కాబట్టి వీటికి నిరసనగానే ఈరోజు వెన్నుపోటు దినంగా ఈరోజు మరి ప్రజలను ఉద్దేశించి కూడా మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఈరోజు ఎక్కడ చూసినా చూస్తా ఉన్నాం, ఎక్కడ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ యొక్క సోషల్ మీడియాలో ఏదైనా కూడా పోస్ట్ పెట్టినా కూడా జైలుకు పంపే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద త్రీ not seven కేసులు, మరి మిగతా సెక్షన్ల కింద మరి లేని సెక్షన్లు కూడా ఏర్పాటు చేసి కేసులు పెట్టే పరిస్థితి వస్తా ఉంది. మరి ఈరోజు ప్రజలకు మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈరోజు ఒక బాధ్యత, ఇదే విధంగా మూడు వేల రూపాయలు మరి ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. అదే విధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా నెలకు పదిహేను వందల రూపాయల లెక్క ఇవ్వడం జరుగుతుందని చెప్పినారు. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి విద్యార్థులకు పదిహేను వందలు పదిహేను వేల చెప్పున ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉంటే నలుగురు ఉంటే నలుగురికి, ఐదు మంది ఉంటే ఐదు మందికి ఇస్తామని చెప్పినారు. ఈ రోజు వరకు కూడా ఒక్కరికి కూడా ఇచ్చింది లేదు. అదేవిధంగా ఉచిత బస్సు అన్నారు. ఈ విధంగా ఏది కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ప్రజలను మోసం, లక్షల కోట్లు అప్పయిందని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వమే దాదాపు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం కలిపి మరి ఏదైనా కూడా ప్రభుత్వం ఏది చేసినా కూడా ఏదైనా వాళ్ళకిన ప్రజలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ప్రజల తరపున మేము ఉంటాం, ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడతాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవానికి గతంలో ఐదు సంవత్సరాల కాలంలో అండగా ఉండి కులం గాని, మతం గాని, ప్రాంతం గాని, పార్టీ గాని తేడా లేకుండా అందరికీ అన్ని పథకాలు కూడా ఇచ్చినారు. మరి ఈ ప్రభుత్వం కూడా మరి గతంలో మాదిరిగానే మేము ఏ విధంగా అయితే పథకాలు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి ఇచ్చినామో ఆ విధంగా మీరు ఇచ్చే పథకాలు కూడా వారికి ఇచ్చినామో ఆ విధంగా మీరు ఇచ్చే పథకాలు కూడా ఖచ్చితంగా అందరికీ చేరాలని చెప్పి మీరు ఏ మాత్రం కూడా ఒక ఒక పార్టీకి ఒక కార్యకర్త మీ కార్యకర్తలకు ఇస్తే మాత్రం చూస్తూ ఊరుకోము, ఖచ్చితంగా మేము ప్రజల తరపున పోరాడతామని చెప్పి తెలియజేస్తాం. గతంలో పద్నాలుగు కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అయిందని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వమే దాదాపు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం కలిపి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు మాత్రమే అప్పు ఉందని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వమే తెలపడం జరిగింది. ఈరోజు మళ్ళీ ప్రజలను మోసం చేసేదానికి మా మీద నిందలు వేయడం జరుగుతా ఉంది. కాబట్టి ప్రజలకు ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. మరి రాబోయే కాలంలో ఈ యొక్క ఏదైతే మరి సూపర్ సిక్స్ పథకాలు దీన్ని అమలు కాకపోతే ఖచ్చితంగా ప్రజల తరఫున ఖచ్చితంగా మేము అండగా ఉండి అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసన కానీ మరి ఏదైనా కూడా ప్రభుత్వం ఏది చేసినా కూడా ఏదైనా వాళ్ళకి ప్రజలకు వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా ప్రజల తరఫున మేము ఉంటాం, ఖచ్చితంగా ప్రజల తరఫున పోరాడతాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవానికి గతంలో ఐదు సంవత్సరాల కాలంలో అండగా ఉండి కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, పార్టీ కానీ తేడా లేకుండా అందరికీ అన్ని పథకాలు కూడా ఇచ్చినారు. మరి ఈ ప్రభుత్వం కూడా మరి గతంలో మాదిరిగానే మేము ఏ విధంగా అయితే పథకాలు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి ఇచ్చినామో ఆ విధంగా మీరు ఇచ్చే పథకాలు కూడా ఖచ్చితంగా అందరికీ చేరాలని చెప్పి మీరు ఏ మాత్రం కూడా ఒక ఒక పార్టీకి ఒక కార్యకర్త మీ కార్యకర్తలకు ఇస్తే మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఊరుకోము, ఖచ్చితంగా మేము ప్రజల తరఫున పోరాడతామని చెప్పి.